స్వాగతం, సుస్వాగతం AI Telugu VARTHA ఛానల్ కు. వార్త ఎలా ఉండాలో మాకు తెలుసు, మేము ఎలా ఉండాలో మీకు తెలుసు. ఈ రోజు మనం తెలుసుకోబోతున్న వార్త, ప్రపంచ గణిత చరిత్రలో చిరస్మరణీయ స్థానాన్ని సంపాదించుకున్న శ్రీనివాస రామానుజన్ గారి గురించి కొన్ని విషయాలు నేటి వార్తలో తెలుసుకుందాం. ప్రతిభకు పేదరికం అడ్డు కాదని నిరూపించిన మహనీయులైన శ్రీ శ్రీనివాస రామానుజన్ గారి జయంతి సందర్భంగా వారిని స్మరించుకోవడం మన కర్తవ్యంగా భావించుకుందాం.
భారతదేశం ప్రపంచానికి అందించిన అత్యంత గొప్ప గణిత శాస్త్రవేత్తలలో శ్రీనివాస రామానుజన్ అగ్రగణ్యులు. ఎటువంటి సాంప్రదాయ గణిత శిక్షణ లేకుండానే తన స్వయం కృషితో ఆధునిక గణితంలో అద్భుతమైన ఆవిష్కరణలు చేసిన అపర మేధావి ఆయన. బాల్యం, జననం. రామానుజన్ పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండున తమిళనాడులోని ఈరోడ్లో ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తల్లిదండ్రులు: తండ్రి కె శ్రీనివాస అయ్యంగార్, చీరల దుకాణంలో గుమస్తా. తల్లి కోమలతమ్మాళ్. ఆయన బాల్యం ఎక్కువగా కుంభకోణంలో గడిచింది. చిన్నప్పట్నుండే ఆయన అసాధారణ జ్ఞాపకశక్తిని, ప్రతిభను కనబర్చేవారు. విద్యాభ్యాసం మరియు కష్టాలు. పాఠశాలలో గణితమంటే రామానుజన్కు ప్రాణం. కాని ఇతర సబ్జెక్టులైన చరిత్ర, ఇంగ్లీష్, జీవశాస్త్రం వంటి వాటిపై ఆయనకు ఆసక్తి ఉండేది కాదు. దీనివల్ల ఆయన కళాశాల ఎఫ్ఏ పరీక్షల్లో గణితంలో నూటికి నూరు మార్కులు సాధించినా మిగిలిన సబ్జెక్టుల్లో ఫెయిలయ్యారు. దీనితో స్కాలర్షిప్ కోల్పోయి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. టర్నింగ్ పాయింట్: పదహారేళ్ల వయసులో జీఎస్ కార్స్ సినాప్సిస్ అనే గణిత పుస్తకం ఆయనకు దొరికింది. అందులో ఉన్న వేల కొద్దీ సిద్ధాంతాలను, థీరమ్స్ ఆయన స్వయంగా సాధించడమే కాకుండా కొత్త వాటిని కనుగొనడం మొదలుపెట్టారు. ఉద్యోగం మరియు గుర్తింపు. కుటుంబ పోషణ కోసం మద్రాస్ పోర్ట్ ట్రస్ట్ మద్రాస్ పోర్ట్ ట్రస్ట్లో నెలకు ముప్పై రూపాయల జీతానికి గుమస్తాగా చేరారు. ఖాళీ సమయాల్లో కాగితాలపై గణిత సూత్రాలను రాసేవారు. కాగితం కొనడానికి డబ్బులేక స్లేటు పలకపై రాసి చివరగా ఫలితాన్ని మాత్రమే కాగితంపై రాసేవారు. కేంబ్రిడ్జ్ ప్రయాణం, జర్నీ టు కేంబ్రిడ్జ్. ఆయన ప్రతిభను గుర్తించిన శ్రేయోభిలాషుల సాయంతో రామానుజన్ తన పరిశోధనలను ఇంగ్లండ్లోని ప్రఖ్యాత గణిత ఆచార్యుడు జీహెచ్ హార్డీ జీహెచ్ హార్డీకి పంపారు. రామానుజన్ పంపిన నూట ఇరవై సిద్ధాంతాలను చూసి హార్డీ ఆశ్చర్యపోయారు. ఇవి ఒక అత్యున్నత మేధావి మాత్రమే రాయగలరు అని గుర్తించి రామానుజన్ను ఇంగ్లండ్ ఆహ్వానించారు.
ఇంగ్లాండ్ చేరుకున్న రామానుజన్ గారు సాధించిన విజయాల గురించి రెండవ షార్ట్ వీడియోలో తెలుసుకుందాం.